ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని నలభై ఎనిమిదవ పద్యం. హరి నీకు పర్యంకమైన శేషుడు చాలా భవనము భక్షించి బ్రతుకుచుండు. హరి నీకు పర్యంకమైన శేషుడు చాలా భవనము భక్షించి బ్రతుకుచుండు. ననువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పాముల నోట గొరుకుచుండు. ననువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పాముల నోట గొరుకుచుండు. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమ పక్వాన్నముల్ పెట్టుచుండా. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమ పక్వాన్నముల్ పెట్టుచుండా. స్వస్థముగా నీకు గ్రాసము జరుగుచుండ గాను నీ చేతిదొకటైన కాదు వ్యయము. స్వస్థముగా నీకు గ్రాసము జరుగుచుండగాను నీ చేతిదొకటైన గాదు వ్యయము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహ, నీవు పరుండు ఆదిశేషుడు గాలిని తిని బ్రతుకుచుండును. నీ వాహనమైన గరుత్మంతుడు గొప్ప పాములను తినుచుందును. నీ భార్యయగు లక్ష్మీదేవి నిత్యము పేరంటమునకేగును. నిన్ను నీ భక్తులు పిలిచి సదా పూజలు చేసి ప్రేమతో పరమాన్నములు పెట్టుచుండ్రు. నిశ్చింతగా నీకు అన్నవస్త్రములున్నవి. నీ చేతిదొక కాసైనను ఖర్చు లేదు సుమా. అంటే మహావిష్ణువు పరుండే ఆదిశేషుడికి కానీ, వాహనమైన గరుత్మంతుడికి కానీ, భార్య రేగు లక్ష్మీదేవికి కానీ, మీకు కానీ మీ చేతి ఖర్చు లేకుండా ఎలాగో జరుగుచున్నది అని కవి